ఓం గం గణపతియే నమః. శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. శ్రీమదాంధ్ర మహాభాగవతం పోతనామాత్య ప్రణీతం అష్టమస్కందం ఎనిమిదవ భాగం. శుకమునీంద్రుడు పరీక్షిత్ మహారాజుకు సృష్టికాల వశమున రాబోవు మనువులు వారి కాలమున వివిధ పదవులలో ఉండు వారి వివరములు, ఆయా మనువుల కాలములలో విష్ణువు ఎలా ధర్మ పరిరక్షణ చేశాడో వివరించాడు. ఆ వివరములు వింటున్న పరీక్షిత్ శుకునితో, మహానుభావ, అంబుజాక్షుడు రమావరుడు అయిన మహావిష్ణువు ఆపన్నుని వలె వామనాకృతిని వామనాకృతిని దాల్చి పాదత్రయముతో నేలను దానముగా ఇమ్మని ఎలా అడిగాడు? కల్మషరహితుడైన బలిని ఎందుకు శిక్షించాడు? ఆ వృత్తాంతము వివరముగా మీ నోట వినాలని ఉన్నది, దయచేసి తెలియజేయండి అని ప్రార్థించాడు. శుకబ్రహ్మ పరీక్షిత్ మాటలకు సంతోషించి మహత్తరమైన త్రివిక్రముని వృత్తాంతమును వివరిస్తాను మహారాజా, శ్రద్ధాలువై విని తరించు అని చెప్పడానికి ఒక ఉపక్రమించాడు. రాజా, ఇంద్రునిచే పరాభవింపబడి పరాజయము పాలైన రాక్షసేంద్రుడైన బలి మరలా ఏదో విధంగా శుక్రాచార్యుని దయవలన కోలుకున్నాడు. భార్గవుడు బలి చేత విశ్వది విశ్వజిద్యాగమును విధి విధానయుక్తముగా పూర్తి చేయించాడు. దాని ఫలితముగా యజ్ఞకుండములో నుంచి అగ్నిదేవుడు వెలువడి మొదట భవ్యమైన కాంచన పట్టబద్ధ సంయనము, సూర్యుని గుర్రములను పోలిన మేలుజాతి గుర్రములు, ప్రకాశవంతమైన సింగపు సీడెము అంటే సింహధ్వజము, పూర్ణ తునీర యుగళ సహితమైన మహాధనువు, కనకరత్నమణిమయ కవచము ప్రసాదించాడు. అతని తాత ప్రహ్లాదుడు ఆశీర్వదించి ఎప్పటికీ వాడిపోని పద్మమాలను బహూకరించాడు. శుక్రుడు సోమప్రభా సంకాశ ధవాళ వర్ణ ధవళావర్ణ శంఖాన్ని ఇచ్చాడు. ఆ విధంగా బలిచక్రవర్తికి విజయమును ఇవ్వగల పుష్పమాలిక, యుద్ధావసరములైన రథాది వివిధ వస్తువులు అమరినాయి. శత్రుజయకరుడై కావలసిన శక్తియుక్తులను పడసి వెలుగొందాడు. విప్రులకు పలు విధములైన దానములు ఇచ్చి సంతృప్తులను చేసి వారి ఆశీర్వాదములు పొందాడు.
పూర్వులకు మ్రొక్కాడు. పితామహుడైన ప్రహ్లాదునికి సాష్టాంగ దండ ప్రణామంబులు చేసి ఆశీర్వాదములు పొందాడు. శైలశిఖరోజ్వాల సమానమైన రథమును ఎక్కి ప్రభాకర ప్రభా విలాస విభాస్యుడై ప్రకాశించాడు. అనేక రాజ్యాలను జయించాడు. తన సహజ సిద్ధములైన అపూర్వ బల పరాక్రమాలతో పునర్వైభవాన్ని సంతరించుకున్నాడు. సిద్ధ సాధ్య యక్ష గంధర్వాది వర్గాలను జయించాడు. ఎదురులేని విధంగా దిగ్వలయాన్ని చుట్టి రాజ్యాన్ని శత్రుభీకరంగా చేశాడు. ఆ విధంగా బలిచక్రవర్తి చూపులతోనే సర్వాన్ని శాసిస్తూ భీకర శక్తితో దివిని భువిని ఏకం చెయ్యాలనే పట్టుదలతో అమరావతిపైకి సైన్యాలను నడిపాడు. నభోమార్గమున సుదీర్ఘ ప్రయాణం చేసి నాగలోకాన్ని తాకాడు. అక్కడ రోగబాధలు లేవు, అన్నార్తులు లేరు, శోకము అను దాని జాడనే లేదు. పుష్ప పల్లవ ఫలోద్దా ఫలోద్ధమాద్రుమా సంభారితతో సంభారితోద్యాన శోభితమై పుష్పాలు చిగురులు ఫలాలతో నిండిన వృక్షాల సమూహాలతో కూడిన వనములు కల ఉద్యానవనాలతో శోభాయమానమై అయినదై ఉన్నది. ప్రతి గృహము పైన పతాకాల రెపరెపలతో చల్లటి గాలులు వీస్తున్నాయి. దేవతా ప్రముఖుల విమానాలు ఎగురుతున్నాయి. స్వచ్ఛమైన స్వాదు సుజల అభంగ తరంగ నిర్మల అమర మందాకిని ప్రవహిస్తుంది. దేవేంద్ర వైభవాన్ని బలి కనులారా కాంచి ఆశ్చర్యపోయాడు. యుద్ధమున మరణించు వీరుల రాకపోకలతో వీరభూమిగా శోభిల్లుతుంది. అనేక పుణ్యకార్యములు చేసిన మహానుభావులను స్వాగతిస్తున్నది. రాజప్రాకారాల అగర్తలు జలభరితమై అనేక పక్షి నివాహముల ధ్వనులతో కోలాహలముగా ఉన్నాయి. ఆ నీటిలో దివిజ భామినులు సరస సల్లాపాల కిలకిల రావములతో కిలకిల రావములతో ప్రతిద్వి ప్రతిధ్వనిస్తున్న ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ప్రతి గృహము కనక గోపురములు కలిగి వాటికి పసిడి వాకిళ్ళు, ఇంద్రనీలమణిమయ స్తంభాలు, చతుర్ద్వారములు, రత్నమణి సంగీత కవాటములు కలిగి వీస్ విస్తుకొలుపుతున్నాయి. ఆ విధంగా ఐశ్వర్యముతో తులతూగుతున్న అమరనగరీ ద్వారం చెంత చేరి మొదట అన్ని వైపులా రాక్షస సైనికులను పంపి దిగ్బంధనం కావించాడు.
అదితి సంతానమైన అమరులు రాక్షసరాజైన బలిచక్రవర్తి చేతిలో పరాజయము పాలై అడవులలో తలదాచుకొని అష్టకష్టాలు పడుతున్నారు. ఆ విషయము అదితికి బాధ కలిగించి తన పతి అయిన కశ్యప ప్రజాపతికి విన్నవించి మార్గాంతరము చూడమని వేడుకున్నది. భార్య మాటలు విన్న కశ్యపుడు ఒక ముహూర్తకాలము యోచించి దివ్య దృష్టితో జరిగిన జరగబోవు విషయాలను గ్రహించి ఆమెను ఊరడిస్తూ ఇలా అంటున్నాడు. జనకుండెవ్వడు జాతుడెవ్వడు జనస్థానంబులెచ్చోట సంజననం వెయ్యది మేనులేకులది సంసారంబులేరూపముల్ వినుమాయింతయు విష్ణుమాయ దలంపనన్ వేరేమియున్ లేదు మోహాని బంధంబు నిధానమింతటికి జయా విన్నంబో నేటికిన్. అంటే అర్థం, జయ అంటే ఓ భార్యామణి, జనకుండెవ్వడు అంటే తండ్రి ఎవడు, జాతుడెవ్వడు అంటే పుట్టినవాడెవ్వడు, కొడుకు ఎవ్వడు, జనస్థానంబులెచ్చోటు అంటే పుట్టిన ప్రదేశాలు ఎక్కడ, మేనులే కొలది అంటే శరీరాలు ఎంతకాలము ఉంటాయి, సంసారంబులు ఏ రూపములు అంటే కాపురాలు ఏ విధా విధానాలు ఎటువంటివి, తలంపన్ అంటే వివేచిస్తే, విన్నబోనేటికిన్ అంటే చిన్నబోవడం అంటే కృంగిపోవడం, ఎందులకు, వినుమాయింతయు అంటే వీటన్నిటినీ తెలుసుకో, మోహని బంధంబు అంటే ఈ మోహపాశము నిధానమింతటికి అంతటికీ కారణము విష్ణుమాయే, వేరేమియున్ లేదు అన్నాడు. ఆ విష్ణుమాయ తప్ప మరేమీ కాదు అని. ఓ అదితి, ఎవరు తండ్రి, ఎవరు కొడుకు, ఎక్కడ పుట్టాము, ఈ శరీరాలు ఎంతకాలము ఉంటాయి, సంసార బంధాలు ఏమిటి, ఏ మోహానుబంధాలన్నీ ఆ భగవంతుని మాయ తప్ప మరేమియూ కాదు. ఈ మాత్రము దానికి ఇంతగా కృంగిపోవడం ఎందులకు? అయినను నీకు ఒక మార్గం చెబుతాను విను. భగవంతున్ భరయుం జనార్దనున్ కృపాపారీనున్ సర్వాత్మకున్ జగదీశున్ హరిసేవ చేయు. భగవంతున్ భరయుం జనార్దనున్ కృపాపారీనున్ సర్వాత్మకున్ జగదీశున్ హరి హరిసేవ చేయు మతండున్ సంతుష్టిన్ పొంది నీకగు నిష్ఠార్థములెల్ల నిచ్చు నిఖిలార్థ వ్యాప్తి చేకూరెడెన్ భగవత్సేవ అలంబొందరాదే బహు సౌఖ్యంబులన్ ప్రేయసి. భగవంతున్ భరయుం జనార్దనున్ కృపాపారీనున్ సర్వాత్మకున్ అంటే జగదీశునన్ హరి అంటే భగవంతుడు పరమైన వాడు, జనార్దనుని దయ దయాసముద్రుని, సర్వాంతర్యామిని, లోకేశ్వరుని, హరిని సేవ చేయము, సేవించుకో. అతడున్ సంతుష్టిన్ పొంది ఆయన సంతోషించి నీ యొక్క అంటే నీ కగు నిష్టార్థములు ఇష్టార్థములెల్లా ఇచ్చు, నీ కోరికలను తీర్చగలడు. నిఖిల అర్థ అవాప్తి చేకూరెడిన్ అంటే సకల సౌఖ్యాలు లభిస్తాయి. ప్రేయసి అంటే ప్రియసతి, భగవత్ సేవ వలం బొందెరాదే బహు సౌఖ్యంబులన్ అంటే భగవంతుని సేవ వలన అనంత సౌభాగ్యములను పొందవచ్చు కదా. ప్రియసతి అంటే ఆ భగవంతుని, జనార్దనుని, పరమాత్మను, కృపా సముద్రుని, సర్వవ్యాపకుని, జగదీశ్వరుని, విష్ణువును సేవించు. ఆయన తృప్తి చెంది నీకు అన్ని కోర్కెలు అన్ని కోర్కెలను తీర్చి అన్ని సంపదలను సకల సౌభాగ్యాలను అనుగ్రహిస్తాడు అని చెప్పగా విని ఆమె, నాథ, ఆయనను కొలిచే విధానమేది? ఏ మంత్రాన్ని ఉపాసించాలి? దానికి విహితమైన విధి విధానాలు ఏవి? ఏ సమయంలో పూజించాలి? నాకు వివరాలను తెలియజేయము అని అడిగింది. ఆమె శ్రీహరిని ప్రసన్నుణ్ణి చేసుకోవడానికి విధి విధానాలు అడిగినందుకు ఆమె భక్తికి సంతోషపడి ఆమెను ఉద్దేశించి, సతీ, పయోభక్షణము అను ఒక గొప్ప వ్రతమును ఉపదేశిస్తాను. ఆ ప్రకారము ఆచరించిన తప్పక శ్రీ మహావిష్ణువు అనుగ్రహమును పొందగలవు అని ఆ మంత్రమును, సమయాన్ని, విధి విధానాన్ని, ఉపవాస విధిని, దానాల వివరాలను, భోజన వివరాలను చెప్పాడు. పతి ఉపదేశించిన విధంగా పాల్గొన మాసమున శుక్లపక్షమున పాడ్యమి తిథి నాడు మొదలుకొని ఏకాదశి వరకు శ్రీహరి పాదపద్మములను ఆశ్రయించి నిష్ఠగా వ్రతము చేసి భక్తితో పూర్తి చేసి నియమ దీక్షలో ఉండగా రమావరుడు చతుర్భుజములతో శంకు చక్ర గదాధరుడై ప్రత్యక్షమయ్యాడు. భక్తావేశముతో ఆమె పద్మనయనాలలో ఆనందాశ్రువులు ధారాపాతముగా కారుతుండగా శరీరము రోమాంచితము కాగా గద్గద స్వరముతో స్తోత్రము స్తోత్రము చేసి పదే పదే చేతులు జోడించి పాలమున నుంచి అంజలి ఘటించి ఆనంద పరవశురాలై నిలబడింది. కశ్యప ప్రజాపతి పత్ని అదితి అద్భుతమైన పవిత్రమైన మహిమాన్వితమైన పయోభక్షణ వ్రతాన్ని భక్తితో అత్యంత నిష్ఠతో పూర్తి చేసి శ్రీహరి దర్శనాన్ని పొందింది. అతని ముందు అంజలి ఘటించి నిలబడింది.
రోమ రోమా రోమహర్ష అయి శ్రీపతి అద్భుత రూపాన్ని కన్నులను విశాలము చేసుకుని గ్రోలి గ్రోలి మృదు మధురాల మృదు మృదు మధురాలాపములతో లక్ష్మీపతిని స్తోత్రము ఇలా చేసింది. యజ్ఞమూర్తి విశ్వంబర అచ్యుత శోభాకృత నామధేయ విశ్వరూప ఆపన్న జనావన ఆర్తత్రాణపరాయణ సృష్టిస్థితిలయకారక సదానంద చిద్విలాస ప్రణుత జనమందార పద్మాక్ష నిగమవేద్య పరమపురుష, నిన్ను కొలవని వారికి ఆయువు తనువు ఐశ్వర్యము ఇహపర సుఖాలు వేద విజ్ఞానం శత్రుజయములు అలభ్యములు. దేవ, అసురనాథుడు దేవతలపై దాడి చేసి బలముతో స్వర్గమును ఆక్రమించిన నాటి నుండి దేవతల కన్నతల్లిని అయిన కారణంగా కంటి మీద కునుకే లేదు. నా గర్భశోకము తీర్చు తండ్రి అని ప్రార్థించింది. అశ్రి ఆశ్రిత కల్పవృక్షమైన ఆ పరమాత్ముడు మందస్మిత సుందర వదనార విందుడై, తల్లి, నీ పుత్రులు కోడళ్ళు భర్త అత్యంత సంతస మనోరథులగునట్లు నిశాచరులకు ఆశనిపాతము అగునట్లు తేజోరాశిని నీ గర్భమున జన్మము నొంది అవతరించెదను. అమ్మ, నాకు నీ కడుపున పుట్టి నీ పుత్రునిగా నీ వాత్సల్యమును అనుభవించాలని కుతూహలముగా ఉన్నది. బలప్రయోగము చేసి అసురులను నిర్జించడము వీలు కాదు. ఏదో ఒక ఉపాయమున నీ పుత్రులకు నమ్రతతో రాజ్య పునర్వైభవ ప్రాప్తి కలిగించవలేను. నీవు ఇక ఈ విషయమున కలత చెందనవసరం లేదు. నీ భక్తి ప్రపత్తులకు నేను సంతోషించాను. నీ పుత్రుడు ఇంద్రుడు కోడలు పౌలోమి సంతోషం పొందే విధంగా వారికి మళ్ళీ స్వర్గరాజ్యమును సమకూరుస్తాను. తల్లి, ప్రేమాస్పదవై నీ భర్తను సేవించు. నా రూపమును నీ మనసులో ప్రతిష్ఠించి భావించి సదా ధ్యానించుము. తప్పకుండా నీ గర్భమున ప్రవేశిస్తాను. నన్ను గారాభముతో నీ మాతృవాత్సల్యమును పంచి పెంచుమమ్మా అని కోరాడు. నీవు దిగులు పడకు. సురులు మళ్ళీ స్వర్గరాజ్యమును పరిపాలించేలా చేస్తాను. శచీదేవికి సన్మాన సౌభాగ్య సంపదలు సంప్రాప్తించునటులా చేస్తాను అని భక్త పరాధీనుడైన ఆది పురుషుడు అభయముసంగి అంతర్ధానుడయ్యాడు. అదితి కూడా వ్రతము విజయవంతమైనందుకు పరమానంద భరితురాలై తన పతిదేవుని చేరి అనుకూలవతి అయి సేవించుచుండగా.
ఒకనాడు వారి సంగమ ఫలితముగా శ్రీహరి అంశ ఆమె గర్భమున ప్రవేశించినది. కశ్యపుని నిరంతర తపోబలము వీర్యమై ఆమె గర్భమున ఆధానము చేయబడినది.